కృష్ణప్రసాద్ని కోర్టులో ప్రవేశపెడతారు. అప్పుడు శరత్చంద్ర తరపున వాదిస్తున్న లాయర్, మెలాడ్ కృష్ణప్రసాద్ అనే ఈ ముద్దాయి శోభచంద్ర గారిని అతి దారుణంగా చంపేశాడు అని అంటూ ఉంటే, డిఫెన్స్ వారు ఇంకా ఏమైనా మాట్లాడాలనుకుంటున్నారా అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు డిఫెన్స్ లాయర్ వచ్చి కృష్ణప్రసాద్తో, కృష్ణప్రసాద్ గారు, శోభచంద్ర గారిని మీరు అతి దారుణంగా చంపారు, ఎందుకు అలా చంపాల్సి వచ్చింది, అందుకు గల కారణాలు ఏంటి అని అడుగుతూ ఉంటే, మా మామయ్య ఎటువంటి హత్య చేయలేదు, ఆయన ఏ తప్పు చేయలేదు అని భూమి అంటూ ఉంటుంది. మీరు ఏమైనా మాట్లాడాలనుకుంటే బోన్లోకి వచ్చి మాట్లాడండి అని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటారు. దాంతో భూమి బోన్లోకి వచ్చి మాట్లాడుతూ, మా మామయ్యకు ఈ హత్యకు ఎటువంటి సంబంధం లేదు, ఆయన నిరపరాధి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మీ దగ్గర ఏమైనా సాక్ష్యాలు ఉన్నాయా అని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటారు. దాంతో ఉన్నాయి జడ్జి గారు అని చెప్పి భూమి అంటూ ఉంటే, భూమి మాటలు విని అపూర్వ భయంతో వణికిపోతూ శరత్చంద్ర వైపు భయం భయంగా చూస్తూ ఉంటుంది. మరి ఇంతకీ భూమి జడ్జి గారి దగ్గర కెమెరాని సాక్ష్యంగా చూపించబోతుందా? అపూర్వకు శిక్ష పడేలాగా చేయబోతుందా? గగన్ కూడా భూమికి అండగా నిలబడి ఏం జరుగుతుందో ఏంటోనని చెప్పి టెన్షన్గా చూస్తూ ఉంటాడు. మరి భూమి కృష్ణప్రసాద్ని నిర్దోషిగా ఏ విధంగా బయటకు తీసుకొస్తుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.